Good morning SkySay retailer family member. నిన్న రాత్రి ఎనిమిది గంటల టైం సమయంలో మనకి కొత్త అప్డేట్ అనేది వచ్చిందండి. అది ఏమంటే mobile recharge, D T H recharge, electrical bill, E M I process. అంటే mobile, D T H recharge, electrical bill, E M I పైన టోటల్ వందకి five rupees cash back cash back వస్తుందండి. అది ఎలా అంటే నేను ఇప్పుడు లైవ్లో మీకు మొబైల్ రీఛార్జ్ చేసి చూపిస్తాను. ఈ వీడియో చివరిదాకా చూడండి. అలాగనే మీకు ఏం డౌట్ ఉన్నా మన ఒక మొబైల్ నెంబర్ అయితే ఉంది కదా, ఇక్కడ నుంచి చూసి మీకు కాల్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మొబైల్ రీఛార్జ్ ఒక్క నిమిషం. దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది కూడా ఎలా వస్తుంది అనేది వీడియోలో అయితే చూద్దాం. నా మెయిన్ వ్యాలెట్లో అయితే నూట డెబ్బై ఏడు రూపాయల పంతొమ్మిది పైసలు ఉంది. అలాగనే స్కై వ్యాలెట్ తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయల ఇరవై ఏడు పైసలు అయితే ఉంది. ఇక్కడైతే ప్రతి సెకండ్లకైతే నాకు అమౌంట్ అనేది యాడ్ అవుతూ ఉన్నది కదా. నిన్నటి నాడు ఏదైతే రిఫరల్ లింక్ ఎవరైతే యాక్టివేషన్ చేస్తూ ఉన్నారో వాళ్ళు అనేది మనకి అమౌంట్ అనేది డైలీ డైలీ ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది స్కై వ్యాలెట్లో. స్కై వ్యాలెట్ అంటే కంపెనీ ఇచ్చే ఇన్కమ్ ఇక్కడ, మనము యాడ్ చేసుకునే ఇన్కమ్ ఇక్కడ. చూశారుగా ఫ్రెండ్స్ ఇది. ఓకే, మొబైల్ రీఛార్జ్ అయితే వెళ్ళిపోదాం ఒకసారి. ఇది మొబైల్ రీఛార్జ్ చేసుకున్నది. ఓకే, దీని మీద క్లిక్ చేయండి. మీ యొక్క number double nine four eight five six nine double one two. Okay, ఇక్కడ నేను ఎయిర్టెల్ నా సిమ్ కాబట్టి ఎయిర్టెల్ పైన క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ తెలంగాణ, మన తెలంగాణ అయితే తెలంగాణ, కర్ణాటక అంటే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్, హర్యానా అంటే హర్యానా, మధ్యప్రదేశ్ అంటే మధ్యప్రదేశ్. ఓకేనండి. నేనైతే క్లిక్ చేసిన తర్వాత ఈ విధానంగా వచ్చింది. మనకు అనేది three ninety nine, three forty nine అయినా రీఛార్జ్ చేసుకుందాం. మన దాంట్లో ఉన్న అమౌంట్ అంతే ఉంది. Okay, three forty nine. Okay friends, three forty nine చూసారు కదా. ఓకే, దీని మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఈ విధానంగా ఓపెన్ అవుతుంది. దాని తర్వాత కింద పర్చేస్ మీద మళ్ళీ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి కొంచెం సేపు వెయిటింగ్ అనేది వాట్సాప్ అయితే OTP రావడం అయితే జరుగుతూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మూడు వందల నలభై తొమ్మిది రీఛార్జ్తో మూడు వందల ముప్పై తొమ్మిది నలభై తొమ్మిది రీఛార్జ్తో మూడు వందల నలభై తొమ్మిది రీఛార్జ్తో నూట డెబ్బై నాలుగున్నర నూట డెబ్బై నాలుగున్నర అంటే మనకి ఇక్కడ తీసుకోవడం అయితే జరిగింది. స్కై వ్యాలెట్లో మనకి తొమ్మిది వందలు ఉండే, మెయిన్ వ్యాలెట్లో నూట డెబ్బై ఏడు రూపాయలు ఉండే కదా, అది ఒకటి. అలాగనే ఇక్కడ OTP వచ్చింది. OTP అనేది నేను కాపీ చేసుకుంటాను, ఒక్క నిమిషం. ఓకే, నాకు OTP వచ్చింది కదా, దీన్ని కాపీ చేసుకుంటాను. కాపీ చేసుకొని ఇక్కడ OTP బాక్స్ ఉంది కదా, దీంట్లో గట్టిగా ప్రెస్ పట్టుకుంటే పేస్ట్ అని వచ్చేస్తుంది, వచ్చే ఎంటర్ అయిపోతుంది. దాని తర్వాత మీరు ఏం చేయాలి, సారీ పే న్యూ మీద క్లిక్ చేసేయాలి. ప్లే న్యూ మీద క్లిక్ చేస్తే మొబైల్ రీచార్జ్ సక్సెస్ఫుల్ అని చెప్పి ఇక్కడ చూపించాలి. వా సూపర్ కదా. అలాగనే దీంట్లో మనకి క్యాష్ బ్యాక్ ఎంత వచ్చిందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, క్యాష్ బ్యాక్ అనేది మనకి రిటర్న్ రావడం అనేది ఎక్కడ వస్తుందంటే ఇక్కడ చూడవచ్చు, స్కై వ్యాలెట్. స్కై వ్యాలెట్లో అనేది మనం చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఓకే వా అంటే మూడు వందల యాభై మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి పన్నెండు రూపాయల ఇరవై ఒక్క పైసా అయితే మనకి క్యాష్ బ్యాక్ ఇచ్చింది ఫ్రెండ్స్. సూపర్ కదా ఫ్రెండ్స్. పదిహేను రూపాయలు వచ్చే దగ్గర కూడా మనకి టీంకి మూడు రూపాయలు అనేది షేర్ చేస్తూ ఉంటుంది కంపెనీ. వా, ఇంత అద్భుతమైన ఆఫర్ ఎవరైనా ఇస్తారా అంటే మన SKYSAY Retailer యాపే. కేవలం తొంభై తొమ్మిది రూపాయలతోటి మెంబర్షిప్ జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క దాని మీద మీరు క్యాష్ బ్యాక్ని పొందండి. జై హో SKYSAY Retailer యాప్.